నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం కుంభరాశి కోసం చాలా అద్భుతమైనటువంటి వీడియో. ఎందుకంటే గత మన రెండు, మూడు సంవత్సరాల నుంచి కూడా ఎప్పుడు కూడా చెప్పుకోలేనటువంటి ఒక అద్భుతమైనటువంటి కుంభరాశి వారి యొక్క రహస్యాన్ని మనం ఈరోజు పట్టుకున్నాం. ఆ రహస్యాన్ని కూడా మనం తెలియజేసుకుందాం. మన జీవితాన్ని, మన జీవిత గమ్యాన్ని అద్భుతంగా, అంటే మనం ఎంతో కష్టపడ్డాం, ఎన్నో ఇబ్బందులు పడ్డాం, ఎన్నో కష్టాలు పడ్డాం, ఎన్నో బాధలు పడ్డాం. ఇంకా నా జీవితం నా కుంభరాశిలో నేను జన్మించాను, ఇక నా జీవితం అంతా ఇంతే అనేటువంటి ఒక అవగాహనలోకి కూడా వచ్చేసాం. కాదు, లేదు, ఇక నుంచి మన జీవితంలో అద్భుతమైనటువంటి మార్పులు మనకి సెప్టెంబర్ నెల నుంచే రాబోతున్నాయి. కానీ మనకి దానికి కన్నా ఒక ముందు ఒక మాట అనేది మాట్లాడుకోవాలండి. అలాగే మనం ముందుగా నక్షత్రాలు కూడా మనం తెలియజేసుకుందాం. దాని తర్వాత ఒక్కొక్క విషయం ఒక్కొక్క విషయం చెప్పుకుంటే మన జీవితంలో మనం నిజంగా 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 ఈ విషయాలన్నీ కూడా మనకి తెలిసి ఎంత తప్పు చేసామా అనిపిస్తుంది. అలాగే మనకి కుంభరాశి కిందకు వచ్చే నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వారి కోసం మన వీడియోలో కూడా చాలా చక్కగా వివరించుకుందాం. మన అందరి వీడియో ఇది, మన కుంభరాశి వారి యొక్క అందరి వీడియో. మనకి ప్రతిరోజు కూడానంటే ఆ పరమేశ్వరుడు మనం పడ్డటువంటి కష్టాలకి, మనం చేసేటువంటి పూజలకి ప్రతిఫలంగా మూడు గంటల నుంచి ఐదు గంటల మధ్యలో మనల్ని భగవంతుడు లేపుతాడటండి. అంటే ధ్యానం కోసం లేపి, అంటే ఆ సమయంలోనే ఆ బ్రహ్మముహూర్తంలోనటండి మనం నిజంగా ధ్యానం చేసుకున్నట్లయితే మాత్రం అద్భుతమైనటువంటి వరాలు చేయాలి. ఎందుకంటే మనం ఎప్పుడు కూడా భగవంతు మన టైంను చూసుకొని పూజలు చేసుకుంటున్నాం. అదొక్కటి గ్రహించండి. మనం ఉదయం లేకడం, తొమ్మిది గంటలకు లేకడం, స్నానం చేయడం, ఏదో పది గంటలకు గుడికి వెళ్ళడమో, పదకొండు గంటలకి పిల్లల క్యారేజీలే కట్టి, భర్తకి క్యారేజీలే కట్టి, లేదంటే అతను ఆఫీస్కి వెళ్ళిన తర్వాత మనం ఇంట్లో దూపాలు వేసుకోవడమో, దే లేదంటే పూజలు చేసుకోవడమో, పదకొండున్నర పన్నెండు, చాలామంది మిట్ట మధ్యాహ్నం పన్నెండున్నరకు కూడా పూజలు చేసే వాళ్ళు ఉన్నారు. కానీ భగవంతుని యొక్క సమయం అనేది కూడా ఒకటి ఉంటుందండి. అంటే మనకి ఒక సమయం ఉంది, కానీ భగవంతునికి కూడా ఒక సమయం ఉంటుంది. అదే బ్రహ్మముహూర్తం. మనం ఎంతోమంది గొప్ప గొప్ప వాళ్ళు, ఋషులు, మేధావులు, వ్యాపారస్తులు, కోటీశ్వరులు, ఇలాగ ఏ రంగంలో కూడా ఉన్నవారు పెద్ద పెద్ద గురువులు అవ్వచ్చు, ఎవరిని అడిగినా సరే వాళ్ళు మొట్టమొదటిగా చెప్పేది బ్రహ్మముహూర్తంలో లేకండి, బ్రహ్మముహూర్తంలో ధ్యానం చేసుకోండి, బ్రహ్మముహూర్తంలోనే భగవంతుని యొక్క మన నిజస్వరూపాన్ని మనం చూడగలం, భగవంతుని యొక్క నిజస్వరూపాన్ని మనం చూడగలం.
అందుకే భగవంతుడు మనకి ఏదో రకంగా మనకి నిద్దట్లోనే ఉంటుంటాం. కానీ తెలివిగా ఉంటుంటాం. మూడు గంటలకి మనకి తెలివి వస్తుంటది. మన కుంభరాశి వాళ్ళకి మరీ ముఖ్యంగా నలభై సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి కూడా ఎవరో కాలు మీద కొట్టి లేపినట్టుగా, ఎవరో చేతి మీద కొట్టి లేపినట్టుగా, ఎవరో మన తల నిమురుతూ లేపినట్టుగా అనిపిస్తా ఉంటది. ఆ సమయంలో ఏదో నేను రాత్రి కొంచెం నీళ్ళు ఎక్కువగా తాగానేమో, కొంచెం మూత్రం వచ్చేటట్టుందని వెళ్తాం, బాత్రూమ్‌కెళ్తాం, వస్తాం, మళ్ళీ దుప్పటి కప్పుకొని పడుకుంటాం. అరెరెరే! ఎంత పని చేస్తున్నాం. మనల్ని నిజంగా పరమశివుడే మనల్ని లేపిన తర్వాత నాకు వద్దు నీ అదృష్టాన్ని, వద్దు నీ అదృష్టాన్ని అని చెప్పి మళ్ళీ మనం దుప్పటి కప్పుకొని పడుకుండిపోతున్నాము అంటే మాత్రం ఎంత అపచారం చేస్తున్నాము ఒక్కసారి గ్రహించండి. ఇక్కడి నుంచి మనం మూడు గంటల నుంచి ఐదు గంటల మధ్య లేచి మన కాలకృత్యాలు చేసుకొని చక్కగా భగవంతుని యొక్క అంటే మనకి ఆ మనం ఏ పూజలు ఏమి చేయొద్దండి. భగవంతుని యొక్క నామాన్ని మీరు జపం చేయండి, ధ్యానం చేసుకోండి. ఈ ధ్యానం చేసుకోవడం వల్ల మన జీవితంలోని ఒక అద్భుతమైనటువంటి శక్తి మన నర నరాల్లో కూడా, మనలో ఉన్నటువంటి పంచేంద్రియాలన్నింటిలో కూడా ఆ శక్తి అంతా కూడా నింపుతుందండి. ఎప్పుడైతే ఆ భగవంతుని యొక్క శక్తి మనలోకి వచ్చిందో మన జీవితంలో సాధించలేనిది లేదు. మన జీవితంలో కష్టాలన్నీ కూడా ఒకటి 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 ఒక్కొక్క ముడి ఒక్కొక్క ముడి ఒక్కొక్క ముడి తీసినట్టుగా మన కష్టాలన్నీ కూడా తొలగిపోతూ ఉంటుంటాయి. మన జీవితంలో అద్భుతమైనటువంటి అద్భుతమైనటువంటి జీవితాన్ని మనం ముందు చూడగలుగుతాం. మన కష్టాలన్నీ కూడా తొలగిపోతుంటే మన ఆరోగ్యం బాగుంటుంది, మన ఆర్థిక వృద్ధి మహా అద్భుతంగా ఉంటుంది. కొత్తగా వ్యాపారం చేస్తున్న వాళ్ళకి అద్భుతమైనటువంటి మేధస్సుతోటి అద్భుతంగా మనం ఏ వ్యాపారం చేసుకుంటే మన జీవితంలో ఎంత బాగుంటుంది అనేటువంటి ఆలోచనలు, అలాగే మన జీవితంలో ప్రతి విషయం కూడా మనల్ని ఆ ఆధ్యాత్మికంగా ఆ అద్భుతమైనటువంటి సమయంలోనే మనకు వచ్చేటువంటి ఆలోచనలు మన జీవితాన్నే మార్చేస్తాయటండి. మన జీవితాన్నే మార్చేస్తాయట కుంభరాశి వాళ్ళని. అందుకే ఎప్పుడు కూడా బ్రహ్మముహూర్తంలో లెగడం. నిజంగా పరమశివుడు ఏంటి, మనల్ని లేపడం ఏంటి, మనకు వచ్చేటువంటి అదృష్టాన్ని మనం పక్కకు తొలగించుకోవడం ఏంటి, మళ్ళీ దుప్పటి మూసుకొని పడుకోవడం ఏంటి, మనకి నిద్ర ఒక గంట ముందు పడుకుందాము, ఒక గంట ముందు లెగుద్దాము, ఏమైపోదండి మన జీవితంలో మూడు గంటల నుంచి ఐదు గంటల మధ్య మనం లెగిసి మనం భగవంతుని యొక్క నామస్మరణ చేసుకుంటూ, ఆ భగవంతుని యొక్క జపం చేసుకుంటూ, ధ్యానం చేసుకుంటూ మనం ఒక్క పది నిమిషాలు కానీ కూర్చొని ఆ భగవంతుని యొక్క నామస్మరణ చేసుకుంటే చాలామంది అండి మన కామెంట్ సెక్షన్లో కూడా చెప్పారు, గురుగారు మేము ఐదు మూడు గంటలు లేచి ఐదు గంటల దాకా కూడా భగవంతుని యొక్క ధ్యానం చేసుకున్న తర్వాత ఒక్కొక్కసారి మాకు నిద్ర వచ్చేస్తుంటుందండి. అలా నిద్రలో పడుకున్న తర్వాత చూడండి ఎంత అద్భుతం! మాకు ఆ పరమశివుడి యొక్క రూపం కనిపించడం, ఆ వెంకటేశ్వర స్వామి యొక్క రూపం కనిపించడం, ఆ కృష్ణుడి యొక్క రూపం కనిపించడం, ఆ రాముడి యొక్క రూపం కనిపించడం, ఆ హనుమంతుని యొక్క రూపం కనిపించడం. ఇలా కలలోని అసలు నాకు ఏం జరుగుతుంటుందో తెలీదండి. నేను ఏదో తన్మయత్వంతోటి నా జీవితంలో ఏవో ఏవో ఊహలు, నా జీవితంలో ఏంటి నా శక్తి ఎంతగా ఉందా? నేను నిజంగా భగవంతుని చూడగలుగుతున్నానా? నేను నిజంగా భగవంతునితో మాట్లాడగలుగుతున్నానా? అనేటువంటి ఒక గొప్ప ప్రేమ, ఆప్యాయత, అనుబంధం ఇవన్నీ కూడా మన జీవితంలో ఎన్నో మార్పులు తీసుకొస్తాయటండి. అలాగే ఒక్కసారి కళ్ళు తెరిచిన తర్వాత అసలు ప్రపంచం ఏంటి, నాలో ఎంత శక్తి, ఒక్కసారిగా మనిషి లెగిసిన తర్వాత అండి, ఎప్పుడైతే మనం మూడు గంటల నుంచి నాలుగు గంటల మధ్యలో లెగిసిన తర్వాత, లేదు ఒక అరగంట లేట్ అయింది, ఐదు గంటల మధ్యలోని మనం ధ్యానం చేసుకున్న తర్వాత ఒక్కసారి నిద్రపోతే, ఒకవేళ నిద్రపోకూడదు కానీ ఒకవేళ నిద్రపోతే ఏదో తెలియనటువంటి శక్తి మన మనసులో ఉంటుందట, మనలో ఉంటుందట. వెంటనే లెగిసి మనం ఏదైతే అనుకుంటున్నామో, ఆ పనులు ఏదైతే మొదలు పెట్టామో ప్రతి పనిలో కూడా ప్రతి పనిలో కూడా విజయం సాధిస్తామంటండి. తప్పకుండా విజయం సాధిస్తామట. వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయట, కుటుంబంలో కలహాలు తగ్గుతాయట. ఎందుకంటే మన జీవితంలో ఎప్పుడైతే బ్రహ్మ ముహూర్తాన్ని లెగిసి భగవంతుని యొక్క ధ్యానంలో ఉంటారో వాళ్ళు కుటుంబంలోని వాళ్ళు ఎంతో అన్యోన్యం, ప్రేమ, ఆప్యాయతలు చూపించడం, అలాగే మనకున్నటువంటి దురలవాట్లు కూడా దూరం అయిపోతాయటండి. ఇంతకన్నా ఏం కావాలండి? మనకున్నటువంటి తాగుడు కానీ, మనకున్నటువంటి ధూమపానాలు కానీ, మనకున్నటువంటి జూదాలు కానీ ఇవన్నీ కూడా మనం వదులుకుంటామట. మనం భగవంతుని యొక్క ధ్యానాన్నే మనం అలవరుచుకుంటామటండి. ఎప్పుడైతే క్రమశిక్షణగా మనం ఉదయం మూడు గంటల నుంచి ఉదయం ఐదు గంటలు లేదంటే నాలుగున్నర గంటల ముందు బ్రహ్మముహూర్తంలో మన లెగిసి మన కాలకృత్యాలు తీర్చుకొని మన జీవన విధానంలోని మన భగవంతుని యొక్క నామాన్ని జపిస్తూ మనం ముందుకు ఎప్పుడు వెళ్తుంటామో కుంభరాశి వాళ్ళకి మనకు ఉన్నటువంటి కష్టాలతో పాటు మనకు ఉన్నటువంటి దురలవాట్లన్నీ తొలగిపోయి మన జీవితంలోని ఒక మహా ఋషిలాగా మాట్లాడడం, మన జీవితంలో వచ్చేటువంటి మాటలన్నీ కూడా అద్భుతంగా మనలో ఒక అందాన్ని కూడా ఇస్తుందటండి. ఇది మనల్ని ఒక ఎవరైనా చూసారంటే ఏంట్రా నీలో ఇంత మార్పు వస్తుంది, నువ్వు ఈ మధ్యన చాలా అందంగా తయారవుతున్నావు, నువ్వు చాలా గ్లామర్గా తయారవుతున్నావు. ఈ విషయాలన్నీ కూడా మీకు మన ఎవరైనా చెబుతుంటే మనకి ఎంత ఆశ్చర్యం వేస్తుంటుందో తెలుసండి. ఎందుకంటే ఈ బ్రహ్మముహూర్తంలో లెగిసే వారి యొక్క అందం కమల పువ్వు వలె అద్భుతంగా ప్రకాశిస్తుందటండి. ఇది గరుడు పురాణంలో కూడా మనకి చెప్పబడిందండి. అది స్త్రీలైనా పురుషులైనా ఆ నోటిలో నుంచి వచ్చేటువంటి వాక్యాలు తేనె వలె ఎంతో అద్భుతంగా ఉంటాయి అనేటువంటి మాటలు.
మనం మాట్లాడేటువంటి మాటలతోటి అవతల వాళ్ళు ఆకర్షితులవుతారటండి. ఇలా ఒకటా, రెండా, మూడా, నాలుగా చెప్పుకుంటూ పోతే మన జీవితంలో ఉన్నటువంటి కష్టాలు కూడా ఇలా ముడులు, ముడులు, ముడులు ఇప్పుకుంటూ వెళ్తున్నట్టు. పిల్లల జీవితం, భవిష్యత్తు బావుంటుంది, ఆరోగ్యం బావుంటుంది, చదువు, ఉద్యోగ అవకాశాలు, ఇదే కాకుండా వ్యాపారాభివృద్ధి, మంచి మంచి మ్యారేజ్ సంబంధాలు రావడం, విదేశీయాన చదువుల కోసం, ఇలా మనం ఏవైతే కోరికలు కోరుకుంటున్నామో భగవంతుడా, మరీ ముఖ్యంగా ఈ సెప్టెంబర్ నెల నుంచినండి మన జీవితంలో పరమశివుడు అలాగే వినాయకుని యొక్క ఆశీర్వాదంతోటి ఇంకా అద్భుతంగా ఉండబోతుంది. దీనికి తోడుగా మన కుంభరాశి వాళ్ళు కానీ ఈ మూడు నుంచి నాలుగున్నర లేదు ఐదు మధ్యలో మనం లెగిసి భగవంతుని యొక్క నామస్మరణ చేసుకుంటూ ఆ బ్రహ్మముహూర్తంలో మనం లెగిసిన తర్వాత మన జీవన విధానం చూడండి. ఇప్పటిదాకా ఎవ్వరూ చెప్పనటువంటి రహస్యం, ఇప్పటిదాకా ఎవ్వరూ చెప్పనటువంటి రహస్యం మన కుంభరాశి వాళ్ళ యొక్క జీవితంలో అనూహ్యమైనటువంటి మార్పులు రాబోతున్నాయి. అలాగే ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా కామెంట్ చేసి అలాగే షేర్ చేయండి మన కుంభరాశి వాళ్ళకి, తెలిసిన వాళ్ళకి అందరికీ కూడా. మీ మీ సామాజిక మాధ్యమాల్లో వీడియోని మీరు కంపల్సరీగా షేర్ చేయండి. అలాగే వీడియోని ఇంకా దూరంగా వెళ్ళాలంటే లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.